Karimnagar Kisan Nagar లో బీజేపీ వినూత్న నిరసన చేపట్టింది. స్మార్ట్ సిటీలో దయనీయమైన రోడ్లు, డ్రైనేజీలను పట్టించుకోవాలి అంటూ రోడ్లపై పొర్లు దండాలతో ఆందోళనకు దిగారు బీజేపీ నేతలు. బీజేపీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు సోమిడి వేణు ఆధ్వర్యంలో బీజేపీ నేతలు కిసాన్ నగర్ మూడవ డివిజన్లో ప్రధాన రోడ్డుపై పొర్లు దండాలు పెడుతూ నిరసనకు దిగడం అందరినీ ఆకట్టుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా రోడ్లను, డ్రైనేజీలను పట్టించుకోవాలంటూ బీజేపీ నిరసన తెలిపింది. బీజేపీ పొర్లు దండాల నిరసన కార్యక్రమానికి మరి ప్రభుత్వం నుంచి స్పందన ఏ రకంగా ఉంది? మా ప్రతినిధి సంపత్ చెప్తారు. సంపత్, ఏమన్నా రియాక్షన్స్ వస్తున్నాయా? ఏమంటున్నారు అధికార పార్టీ నేతలు?
అంటే కరీంనగర్ లోని కిసాన్ నగర్ లోని మూడో డివిజన్ లో ఈ ఆందోళన కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. గత కొన్ని రోజులుగా స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. స్మార్ట్ సిటీ అభివృద్ధి పనుల భాగంగా ఎక్కడెక్కడ తవ్వి వదిలిపెట్టారు. రోడ్లు అధ్వానంగా మారిపోయాయి. డ్రైనేజ్ కూడా పొంగి పొర్లుతుంది. ఈ క్రమంలో ఈ రోజు పది గంటల ప్రాంతంలో కూడా వేమిడి ప్రసాద్ అనే వ్యక్తి కూడా ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించి సుమారుగా ఒక కిలోమీటర్ వరకు కూడా ఆ వీధి వీధిన పొర్లు దండాలు పెట్టారు. ఇది ఆకట్టుకున్నది. ఇదే విషయం ఇంతకు ముందే కూడా మున్సిపల్ అధికారులకైతే సమాచారం అందింది. మున్సిపల్ అధికారులు మాత్రం ప్రభుత్వానికి సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. గతంలో చాలా సార్లు మున్సిపల్ అధికారులకి వినతి పత్రం సమర్పించినప్పటికీ స్పందించలేని చెప్పేసి కూడా సోమిడి వేణుప్రసాద్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. ఖచ్చితంగా వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే ఆందోళన కార్యక్రమాలు మరింత ఉధృతం చేస్తాం. ఎందుకంటే చాలా వరకు అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే దుర్వాసన కారణంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. గతంలోని brs ప్రభుత్వం చెప్పినా పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు చెప్పి వేణుప్రసాద్ అయితే ఆరోపించిన పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి సుమారుగా ఒక కిలోమీటర్ వరకు కూడా పూర్తిగా పొర్లుకుంటూ కూడా ఈ ఆందోళన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. స్థానికులు కూడా మద్దతు అయితే పలికారు. ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి సమస్యను పరిష్కరించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు బీజేపీ నేతలు.
Right, thank you Sampath.